కాలేజ్లో చదువుతున్న ధనవంతుల పిల్లల తండ్రుల దగ్గరకు వెళ్ళి స్పాన్సర్షిప్ అడగమని చామంతికి ప్రేమ్ సలహా ఇవ్వడంతో ప్రేమ్ ద్వారా కాంటాక్ట్స్ తీసుకొని చామంతి తన ఫ్రెండ్ని తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు చాటుగా ఉండి ఇదంతా వినేసిన నిషా రమాదేవికి ఫోన్ చేసి, అత్తయ్య ఆ చామంతి స్పాన్సర్షిప్ ట్రై చేయడం కోసం అని చెప్పి వెళ్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి ఎవరూ కూడా స్పాన్సర్ చేయకూడదు. పొరపాటున స్పాన్సర్ చేస్తే అప్పుడు అందరూ కూడా కాలేజ్లో దాన్ని ఒక దేవతలాగా చూస్తారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకమ్మా, అంతా నేను చూసుకుంటాను కదా. ఈ సిటీలో నా పేరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నా పేరు చెప్తే ఎవరైనా సరే స్పాన్సర్షిప్ ఇవ్వొద్దు అని చెప్తే వాళ్ళు ఆగిపోతారు అని చెప్పి రమాదేవి ఇప్పుడే వాళ్ళకు ఫోన్ చేసి చెప్పేస్తాను అంటూ చామంతి వెళ్ళిన వాళ్ళకు ఆ చామంతి స్పాన్సర్షిప్ పేరుతో మనీని మిస్యూజ్ చేస్తుంది, అందుకే ఎట్టి పరిస్థితులను మీరు తనకి స్పాన్సర్ చేయొద్దు అని చెప్పి రమాదేవి చెప్పడంతో ఇకప్పుడు చామంతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పాన్సర్ చేయమని అడగగానే, సారీ అమ్మా మేము చేయలేము అని చెప్పి వాళ్ళు తనని వెనక్కి పంపించేస్తారు. ఇక దాంతో చామంతి తన ఫ్రెండ్ ఇద్దరు కూడా ఎంతో బాధగా కాలేజ్కి తిరిగి వస్తారు. ప్రేమ్ చామంతితో, చామ్ ఏమైంది చామ్, స్పాన్సర్షిప్ చేస్తానన్నారా అని అంటూ ఉంటే, లేదు బాబు మేము ఇద్దరి దగ్గరికి వెళ్ళాము, వాళ్ళిద్దరూ కూడా స్పాన్సర్ చేయడానికి ముందుకు రాలేమని అంటున్నారు. ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ముందు మంచి పనులు చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి సంతోష్ వాళ్ళ నాన్నగారు స్పాన్సర్ చేస్తానని అన్నారు. కానీ అంతలోనే ఏం జరిగిందో తెలీదు, ఇవ్వలేమంటూ వెనక్కి వెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటే ఇదంతా ఆ నిషా పని అయి ఉంటుంది, కావాలని తనే స్పాన్సర్స్ ఎవరూ కూడా ముందుకు రాకుండా చేస్తుంది అని చెప్పి మీరేమీ అధైర్యపడకండి, ఇంకా 2 డేస్ టైం ఉంది కదా, ఈ 2 డేస్లో ఎవరైనా స్పాన్సర్ చేస్తారేమో చూద్దాము. ఒక్కరే పెద్ద మొత్తంలో స్పాన్సర్ చేసినా కూడా మనకి లాభమే జరుగుతుంది అని చెప్పి ప్రేమ్ చామంతితో అంటూ ఉంటాడు. నిషా చాటుగా ఉండి ఇదంతా వింటూ, వసే చామంతి నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా స్పాన్సర్స్ ఎవరో ముందుకు రాకుండా నేను అడ్డుకుంటాను, ఈ ఫెస్ట్లో నువ్వు అవమానపడేలాగా చేస్తాను అని చెప్పి నిషా అనుకుంటుంది. తర్వాత చామంతి ప్రేమ్ వీళ్ళందరూ కూడా కాలేజ్ అయిపోవడంతో ఇంటికి తిరిగి వస్తారు. ఇక ఆ రోజు రాత్రి చామంతి ఎన్నో రకాల స్పెషల్స్ని చేస్తూ ఉంటుంది. ఏంటి ఇన్ని స్పెషల్స్ చేసావు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఏం లేదమ్మా, మనం బొడ్డెమ్మను చేశాం కదా, అమ్మవారికి ప్రతిరోజు కూడా నిమజ్జనం అయ్యే వరకు ఇలా ప్రసాదాలు చేస్తూ ఉండాలి, అందుకే ప్రసాదం చేశాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఎవరిని అడిగి ఇన్ని రకాల ఐటమ్స్ చేసావే, ఇదేమైనా నీ సొంతిల్లు అనుకుంటున్నావా?
నువ్వు ఇవన్నీ చేసేటప్పుడు ఒక్క మాట అడగాల్సింది కదా అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటే అప్పుడు హర్ష రమాదేవితో, రమ అసలు నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావడం లేదు. దేవుడికి ప్రసాదంగా పెట్టడం కోసమే కదా తను ఇన్ని రకాల ఐటమ్స్ చేసింది. అయినా ఈ ఇంటి యజమానిగా దేవుణ్ణి ప్రతిష్ఠించాక నైవేద్యాలు ప్రిపేర్ చేయడం నీ పని. నువ్వు చేయలేని పని తను చేసినందుకు అభినందించకుండా ఇలా తనను కోప్పడడం ఏమీ బాగోలేదు రమా. ఈ మధ్య నీకు అసలు దైవభక్తి అనేది లేకుండా పోతుంది. ఆ దేవుడి వల్లే మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామని గుర్తుపెట్టుకో అని చెప్పి రమాదేవి మీద హర్షవర్ధన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి హర్ష ఈ మధ్య దానికి చాలా సపోర్ట్ చేస్తున్నాడు, హర్షవర్ధన్ సపోర్ట్ చూసే అది రెచ్చిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ భోజనాలు చేసిన తర్వాత హర్ష న్యూస్ చూస్తూ ఉంటే అప్పుడు న్యూస్లో బతుకమ్మ గురించి వస్తూ ఉంటుంది. బతుకమ్మ కాంపిటీషన్స్ జరుగుతున్నాయని చెప్పి టీవీలో న్యూస్ వస్తూ ఉండడంతో అప్పుడు హర్ష ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి, ఇప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. రేపు అందరూ కూడా బతుకమ్మ పండుగ కాబట్టి బతుకమ్మని చేస్తారు. అలాగే నేను కూడా మీ అందరికీ ఒక కాంపిటీషన్ పెట్టాలనుకుంటున్నాను. ఎవరైతే అందంగా బతుకమ్మని తయారు చేస్తారో వాళ్ళకు ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇస్తాను. మీరు ఏం కోరుకుంటే అది చేస్తాను అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా, మీరు ఇలా చెప్పడం నిజంగా అదొక వరం మావయ్య గారు. మీరు ఏది అడిగినా చేస్తానంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మేమంతా కూడా ఈ పోటీలో పాల్గొంటామని చెప్పి రోజా అంటూ ఉంటుంది. దాంతో హర్ష, మిమ్మల్ని అందరినీ పాల్గొనేలాగా చేయాలనే కదా నేను ఈ కాంపిటీషన్ పెట్టిందని చెప్పి మనసులో అనుకుంటాడు. మీరు ఏదైనా గిఫ్ట్ ఇస్తానని చెప్తేనే పండుగలన్నిటిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు, లేకపోతే ఎవరు తీరాన వాళ్ళు ఉంటున్నారు అని చెప్పి హర్షవర్ధన్ మనసులో అనుకుంటాడు. ఇక రోజా ఎలాగైనా సరే బతుకమ్మను అందంగా తయారు చేసి మామయ్యని మెప్పించాలి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా పొజిషన్ అడగాలి, అప్పుడు మామయ్య తప్పకుండా ఇస్తారు. ఇకపై అరుణ్తో కలిసి ప్రతిరోజు నేను ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అని రోజా అనుకుంటుంది. మరోవైపు దీక్ష మామయ్యను మెప్పించి నేను ఆస్తిలో సగం వాటా రాయించుకోవాలని అనుకుంటుంది. రమాదేవి కూడా హర్ష ముందు గెలిచి చామంతిని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టమని అడగాలని అనుకుంటుంది. మరోవైపు చామంతికి కూడా ఒక మంచి ఆలోచన వస్తుంది. అయ్యగారు ఏది అడిగితే అది ఇస్తానని అంటున్నారు. రేపు ఎలాగైనా సరే బతుకమ్మ పండుగలో నేను బతుకమ్మని అందంగా తయారు చేసి అయ్యగారిని మెప్పించి స్పాన్సర్షిప్ అడగాలి. అయ్యగారు పెద్ద మొత్తంలో స్పాన్సర్ చేస్తే అప్పుడు కాలేజ్లో పేద విద్యార్థుల ఫీజుకి డబ్బులు అందుతాయి అని చెప్పి చామంతి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత ప్రేమ్ ఒంటరిగా ఉన్న చామంతి దగ్గరకు వచ్చి, చామ్, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. రేపు కాంపిటీషన్లో గెలిచి నాన్నను మెప్పించి స్పాన్సర్షిప్ అడగాలనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటే అప్పుడు చామంతి అవును బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, తప్పకుండా నువ్వే గెలుస్తావు అని చెప్పి ప్రేమ్ చామంతికి ధైర్యం చెప్తూ ఉంటే, చాలా thanks బాబు, అయ్యగారు ఏది అడిగినా ఇస్తానని అన్నారు కాబట్టి నేను ఎలాగైనా సరే గెలిచి బతుకమ్మను అందంగా తయారు చేసి అయ్యగారిని మెప్పించాలి అని చామంతి అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కూడా బతుకమ్మని తయారు చేస్తూ ఉంటారు. రమాదేవి, రోజా, దీక్ష, చామంతి వీళ్ళంతా కూడా బతుకమ్మని తయారు చేస్తూ ఉంటే అప్పుడు రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ, నేను గెలవకపోయినా పర్వాలేదు, ఈ చామంతి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవడానికి వీల్లేదు అని రోజాని పిలిచి, చూడు రోజా, ఈ కాంపిటీషన్లో నేను కానీ నువ్వు కానీ ఆఖరికి దీక్ష గెలిచినా పర్వాలేదు, ఆ చామంతి మాత్రం గెలవడానికి వీల్లేదు, అది గెలిస్తే ఏం అడుగుతుందో నాకు తెలుసు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి అత్తయ్య, అసలు అది కాంపిటీషన్లోనే పాల్గొనకుండా నేను చేస్తాను, అది తెచ్చుకున్న పువ్వులన్నిటినీ కూడా మాయం చేస్తాను, అప్పుడు ఎలా బతుకమ్మని చేస్తుందో చూస్తాను అని చెప్పి రోజా చామంతి తెచ్చుకున్న పూలన్నిటినీ కూడా మాయం చేస్తుంది. ఇక దాంతో చామంతి పూలు కనిపించక కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఏమైంది చామని అంటూ ఉంటాడు. అయ్యగారు కాంపిటీషన్ పెట్టారు కదా బాబు, నేను బతుకమ్మని చేద్దామని చెప్పి ఉదయం నుండి షాపులన్నీ తిరిగి పూలు తెచ్చుకున్నాను, ఆ పూలు ఇప్పుడు కనిపించడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ నువ్వేం కంగారు పడకు చామ్, ఇంకా అరగంట టైం ఉంది కదా, నేను తీసుకువస్తాను అని చెప్పి ప్రేమ్ వెళ్ళి పూలు తీసుకొని వస్తాడు. రమాదేవి, రోజా, దీక్ష వీళ్ళందరూ కూడా బతుకమ్మని తయారు చేసేస్తారు. చామంతి మాత్రం ఇంకా చెయ్యకుండా టెన్షన్ పడుతూ ఒట్టి చేతులతో నిలబడి ఉంటుంది. హర్షవర్ధన్ అందరి బతుకమ్మలను చూసి మీరందరూ చాలా బాగా చేశారు అని చెప్పి, అమ్మ చామంతి ఇంతకీ నీ బతుకమ్మ ఎక్కడా అని అడుగుతూ ఉంటే నేను ఇంకా చేయలేదు అయ్యగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. సడన్గా పూలు కనిపించకుండా పోయాయి, నాకు ఒక అరగంట టైం ఇవ్వండి అయ్యగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, టైం అంటే టైమే అమ్మా, ఇంకా కేవలం అరగంట మాత్రమే ఉంది, అరగంటలోగా నువ్వు బతుకమ్మని తయారు చేయలేకపోతే అప్పుడు పోటీ నుండి డిస్క్వాలిఫై అవుతావు అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రేమ్ పూలను తీసుకొచ్చి ఇవ్వడంతో అప్పుడు చామంతి ఎంతో అందమైన బతుకమ్మను చకాచకా చేసేస్తూ ఉంటుంది. అలా అందరికంటే చామంతి బతుకమ్మే బాగుండడంతో హర్షవర్ధన్ చామంతి గెలిచిందని ప్రకటించి, అమ్మ చామంతి, నీకు ఏం కావాలో కోరుకో, ఏం కోరుకున్నా ఇచ్చేస్తాను, ఆఖరికి అది నా ఆస్తైనా అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, లేదయ్య గారు, నేను ఎప్పుడూ కూడా పరాయి వాళ్ళ సొమ్ముకి ఆశించను, కానీ ఒక్క చిన్న సాయం మాత్రం అడుగుతాను. కాలేజ్లో ఫెస్ట్ జరుగుతుంది కదా, ఆ ఫెస్ట్కి మీరు స్పాన్సర్ చేయాలి. మీరు డబ్బులిస్తే ఆ డబ్బులతో పేద విద్యార్థులందరూ కూడా హాయిగా చదువుకోగలుగుతారు అని అంటూ ఉంటే, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా, నువ్వు గెలిచినా కూడా నీకంటూ ఏమీ కోరుకోకుండా స్టూడెంట్స్ కోసం అని చెప్పి స్పాన్సర్ చేయమని అడుగుతున్నావు. నిజంగా నీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఎటువంటి స్వార్థం లేకుండా పక్క వాళ్ళ కోసం కోరుకునే వాళ్ళు లైఫ్లో ఎంతో ఎత్తుకి ఎదుగుతారు అని చెప్పి హర్ష అంటూ ఉంటే రమాదేవికి రోజాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.